ఈరోజు మనం ఒక మహిళ జీవితంలో జరిగిన ఓ విషాదకరమైన సంఘటన గురించి తెలుసుకుందాం. సురభి పెళ్ళైన కొత్తలో తన భర్తతో చాలా సంతోషంగా జీవించేది. కొన్ని రోజులకే చిన్న చిన్న గొడవలు జరగడం సాధారణమైపోయింది. అయితే ఒకరోజు అలాంటి చిన్న గొడవ ఒక పెద్ద రూపాన్ని తీసుకుంది. కోపంతో ఆమె తన భర్తను వదిలి తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయింది. అదే ఆమె జీవితంలో చేసిన పెద్ద తప్పు. అయితే ఇక్కడ సురభి భర్త ఒక మంచి వ్యక్తి, భార్యని చాలా ప్రేమించేవాడు. ఆమెను తిరిగి తీసుకురావాలని తన మామగారింటికి వెళ్ళాడు. తాను నమ్మిన స్నేహితులు, బంధువుల సలహాలు విన్న ఆ భార్య తన భర్తను తిరస్కరించడమే కాకుండా అతనిపై తప్పుడు కేసులు పెట్టింది. ఆ సమయంలో ఆమె దగ్గర బంధువులు, స్నేహితులు ఉండడంతో చాలా గర్వంగా అనిపించింది. తన భర్త ఏదో ఒకరోజు తన తప్పును తెలుసుకుని నా దగ్గరకు వస్తాడు అని తాను అనుకుంది. అయితే సురభి తన భర్తపై చేసిన ఆరోపణలు చాలా దారుణమైనవి. అతను ఏ తప్పు చేయకపోయినా తన కుటుంబం నాశనం అవడం తనను చాలా బాధించింది. కానీ ఆ వ్యక్తి ధైర్యంగా నిలబడ్డాడు. న్యాయ వ్యవస్థకు తన నిర్దోషిత్వాన్ని నిరూపించాడు. చివరికి అతడు కోర్టు తీర్పులో గెలిచాడు. తన జీవితాన్ని మళ్లీ నిర్మించుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. అతడు మరొకరిని వివాహం చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. తనకు మంచి సంతోషాన్ని అందించగల భార్య దొరికింది. అతని జీవితంలో కొత్త వెలుగు వచ్చినట్లయింది. కానీ ఈ సమయంలో అతని మొదటి భార్య మాత్రం ఇంకా తన తల్లిదండ్రుల వద్దే ఉండిపోయింది. తల్లిదండ్రుల ఇంట్లో ప్రారంభంలో ఆమె ఆనందంగా ఉండేది. కొంతమంది యువకులు ఆమెను ప్రేమిస్తున్నట్లు చెప్పారు. కానీ వాళ్ళెవరూ తాను ఊహించిన వాళ్లలా లేరు. వారు కేవలం టైంపాస్ కోసం వచ్చి ఆమెను ప్రేమిస్తున్నట్లు నటించారు. ఇక్కడి నుంచి ఆమె జీవితం వేరే మలుపు తిరిగింది. ఆమె ఒక్కసారిగా తన తప్పును గుర్తించింది. తన భర్తను తిరస్కరించినప్పటికీ అతను తనను ప్రేమించాడు. అతను తన జీవితంలో ఎంత ముఖ్యమో ఆమెకు ఇప్పుడు అర్థమైంది. ఆ రోజున అతన్ని క్షమించి వెళ్ళి ఉంటే తన జీవితానికి కొత్త రంగు పులుముకుని ఉండేదని ఆమెకు తెలిసింది. సురభి ప్రతిరోజు తన గతాన్ని తలుచుకుంటూ బాధపడేది. అప్పట్లో తన భర్తతో చిన్న చిన్న గొడవల్లో కూడా తన కోపాన్ని ప్రదర్శించేది. ఆ కోపం తన జీవితాన్ని ఎలా నాశనం చేసిందో ఇప్పుడు తెలుసుకుని నేను తప్పు చేశానని ఆమె తన మనసుకు చెప్పుకుంది. ఆమె ఊహల్లో తనకు కూడా పిల్లలుంటే బాగుండేదని ఆలోచించింది. తన స్నేహితుల్లా పిల్లలతో సంతోషంగా జీవించే అవకాశం తనకు లభించేదని అనుకుంది. కానీ ఇప్పుడు ఆమెకు మిగిలింది కేవలం పశ్చాత్తాపం మాత్రమే. ఈ కథ నుంచి సురభి ఒక ముఖ్యమైన సందేశాన్ని అందించాలని కోరుకుంది. ప్రతి ఇంట్లో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. వాటిని పెద్దవిగా చేసి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. స్నేహితులు, బంధువులు చెప్పే చెప్పుడు మాటలు వినకుండా సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆమె ద్వారా తెలుస్తుంది. కుటుంబం అనేది మనస్ఫూర్తిగా మన్నించుకోవటం, ప్రేమించుకోవడంలోనే ఉంటుంది. ఎలాంటి విభేదాలు వచ్చినా అవి తీరని సమస్యలా మారకూడదు. మాట్లాడుకుంటూ సమస్యను పరిష్కరించుకోవటం ఎంతో అవసరం. ఈ కథలోని ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు జీవితాన్ని ఎలా నాశనం చేయగలవో ఆమె జీవితం ఒక ఉదాహరణగా నిలిచింది. ఆమె చిన్న సమస్యను పెద్దవిగా భావించి భర్తను దూరం చేసుకుంది. తన కుటుంబాన్ని విడిపోవడం మాత్రమే కాకుండా జీవితంలో నిజమైన ఆనందాన్ని కూడా కోల్పోయింది. ప్రతి ఒక్కరికి ఈ కథ ఒక స్ఫూర్తి కావాలి. క్షణిక ఆవేశాన్ని, మూర్ఖత్వాన్ని నియంత్రించకపోతే అది ఎంత పెద్ద నష్టాన్ని కలిగిస్తుందో ఆమె జీవితమే నిరూపిస్తుంది. కుటుంబం అనేది మన ఆలోచనలతో, మన ప్రేమతో మన్నించుకోవడంలోనే ఉంటుంది.
మనలో ప్రతి ఒక్కరూ ఈ కథను అనుసరించి జీవితంపై ఆలోచించాలి. కుటుంబంతో అనుబంధాన్ని మరింతగా బలపరుచుకోవాలి. మనం చేసే ప్రతి నిర్ణయాన్ని ఆలోచించి తీసుకోవాలి. ఆవేశంలో తీసుకునే ప్రతి చర్య మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో మర్చిపోవద్దు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం.